Hi, Andy. Under here. Hi. Sorry, chala time par kindi kani SMK chapter to show mein chhade re bacha na try change na so sorry and hi. It's been a while. Yes, absolutely. All that. Yes, all that. Thank you. That is just because of yours. No, no, no. Um, today I basically wanted to start the speech with. Um, uh, a speech for Naina and Prakriti. I know how uh, important this film is for you guys, and because I am the industry and, I am already telling you, it's a battlefield. So be ready for the, be ready for the war. It's not going to be easy, but I really, really wish it's going to be a smooth road. You know, piece of cake for you you guys are beautiful. i wish you well. and i hope all of you have one person you can go and depend on. Amma nana and brother and sister and partner and friend. i think that's one thing i've learned in my seven years of journey. industry only. I've realized things are not easy. Mm -hmm. Kani family and ok strong pillar untein sadin, sadin ah, cut. Yes! Yeah, you <laughs> so I hope all of you I know life is not easy, but I want it to be easy for you and I hope you win and Anand Anand and like he's yeah. a big brother. Yeah. Of సమ్మాన్ హు ఐ కెన్ డిపెండ్ ఆన్ అండ్ ఐ డోంట్ నో దిస్ కానీ ఐ డిపెండెంట్ ఆన్ హిమ్ అలాట్ సో నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే ఐ కెన్ సి స్మైల్ ఆన్ స్పేస్ అని సో ఆయన ఫేస్లో నవ్వు చూడాలని కోరుకుంటున్నా ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా ఎస్కే గారు ఈ స్పీచ్ అయిన తర్వాత అనంత్ అనంత్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు అసలు ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటారంటే కానీ ఐ రియలీ హోప్ ఐ రియోలీ హోప్ గర్ల్ ఫ్రెండ్ ధీర సర్ ఐ హోప్ ఆ ఫిల్మ్ హజ్ వెన్ మీ సపోర్ట్ గర్ల్ కూడా కావాలి ఉదయ్ సార్ చైతన్య సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ ఐ రియలీ ఎంజాయ్డ్ డాన్సింగ్ ఫర్ ది సాంగ్ అంటే ఇక్కడ కాదు కానీ ఇంట్లో చూసేటప్పుడు నేను కూడా ఇట్లా చేస్తాను ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేసినా కానీ I really enjoyed that song, so thank you. And Uday sir, I can see that you're really shy, but I hope this movie becomes super big. I really hope everything goes well. Manuel, I love you. Your videos are amazing. It makes me laugh every time. Thank you. Thank you for entertaining me there. And I watched the movie, so thank you for entertaining me now. And Rudra, I fell in love with your performance after the film. So thank you again. అండ్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ కోర్స్ కేదార్ సార్ అనురాగ్ అండ్ వంశీ సార్ థ్యాంక్ యూ ఈ ఫిల్మ్కి డబ్బులు పెట్టారు మీ వల్ల ఈ ఫిల్మ్ టేక్ ఆఫ్ అనేది ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్లో రావాలంటే కోరు నేను కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ ప్రైజ్ ఐ రియర్ యూ హోప్ వెల్ఫ్ యూ ఆల్ ద బెస్ట్ ప్రైజ్ అండ్ థ్యాంక్ యూ అండి సారీ హైవ్ టు లేకపోతే ఇట్స్ వెరీ హార్డ్ అండ్ ఐ వీ మేడ్ అ గుడ్ ఫిలిం వి ఆర్ హ్యాపీ విత్ దట్ ప్రోడక్ట్ అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడియన్స్కి మీరు వెళ్ళి చూడండి మీకు నచ్చితే ఒక మంచి వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేయండి అండ్ ఐ వెయిటింగ్ టు హ్యువర్ రెస్పెక్ట్ ఆఫ్ బాల్స్ కోర్స్ కానీ ఈ ముందు ఐ వాంట్ థ్యాంక్ ఎవ్రీబడి ఇన్ దిస్ టీమ్ ద ప్రొడ్యూసర్ స్వామిచీ గారు ఏదా మనం అనురాగ్ ద డైరెక్టర్ ఉదయ్ ద కో యాక్టర్స్ ఎవరి పడి ఈ సినిమా ఒకటి నాదే కాదు ఎందుకంటే ఈ సినిమాలో చాలా ముఖ్య ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి క్యారెక్టర్స్ అంత హోల్డ్ చేసి ఎంత మంచిగా వాళ్ళు ఉన్నారు అంటే హీరోకే లాస్ట్ మైక్ ఇస్తారు కానీ చాలామంది ఇంకా ఉన్నారు మీరు కూడా మీదకి రండి గాజల్ బాయ్స్ అండ్ యూ గైస్ మన రుద్రా గ్యాంగ్ అంటే ఈ సినిమా ఏంటంటే ఒక న్యూ ప్రజెంటేషన్ యూనీక్ ప్రజెంటేషన్తో ఉంటూ ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది క్యారెక్టర్ అంటే జస్ట్ ఏదో కామెడీ చేయడానికి రావట్లేదు ఫ్లాట్ ని ముందుకు తీసుకెళ్తూ చాలా ఇంట్రెస్టింగ్ వేలో చూపిస్తూ అసలు మాట్లాడకూడదు అసలు ఫ్లో అయింది సో కొంచెం ఎనర్జీ తెచ్చుకోవడానికి మా సింబల్ గం గం గణేశా ఉంది కాబట్టి ఒకసారి జై బోలో గణేష్ మహరాజ్ కి జై బోలో గణేష్ మహరాజ్ కి అండ్ ఆల్సో వన్ మోర్ స్లోగన్ దట్ వి హావ్ ఇన్ తెలుగు ఇస్ జై బోలో జై బాలయ్య తెలుగు సినిమాలో అంటే పెరిగిన తర్వాత చాలా మంది నాకు ఈ క్వశ్చన్ అడిగారు ప్రతి ప్రతి ఇంటర్వ్యూలో ప్రతి ఈవెంట్ లోమ్మల